హాయ్ అండి, welcome to sunriseworld. ఈరోజు వీడియో వచ్చి UNBOXING VEDIO. నేను ఒక ఐటెం తీసుకున్నానండి, దాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకోసమే UNBOXING VEDIO చేస్తున్నాను. ఐటెం ఏంటో చూసేయండి. ఇదిగోండి, ఇదైతే 3 పీసెస్ సెట్ అండి. దీంట్లో ఈ ఐటమ్స్ అనేవి ఉంటాయి. ఈ 3 పీసెస్ అనేవి వచ్చాయి. ఈ సెట్ నేను చాలా రోజులుగా కొనాలనుకుంటున్నానండి, ఇప్పటికి కొన్నాను. ఈ kadayi 2.5 litres అని ఉందండి. ఈ ఫ్రై ప్యాన్ వచ్చి 1.6 లీటర్స్. వీటితో పాటు ఒక లిడ్ కూడా ఇచ్చాడండి వీటి మీదకి. బాగుంది కదా. దీని ప్రైస్ వచ్చి 1499 రూపాయలండి. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్ అండి అసలు. వీటి వల్ల యూజ్ ఏంటంటే సేమ్ నాన్ స్టిక్ kadayi లాగేనండి, వేగం కుక్ అవుతాయి. ఇంకా అంత వేగం కూడా మాడిపోకూడదు ఏ కూర చేసినా సరే. చాలా బాగుందండి. వీటిలో కర్రీస్ చేసుకోవచ్చు, వీటిలో ఫ్రైస్ ఏమైనా చేసుకోవచ్చు, ఏమైనా ఫ్రై. వీటిని ఇండక్షన్ స్టవ్ పై కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నాకైతే చాలా చాలా నచ్చేసాయి. చాలా థిక్గా ఉన్నాయి, చాలా బరువుగా కూడా ఉన్నాయి. అప్కమింగ్ వీడియోస్లో వీటిలో వంట చేసి మీకు వీటి రివ్యూని కూడా నేను చూపిస్తాను, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.